హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఎప్పుడూ తినే చట్నీ కాకుండా కొంచెం స్పెషల్గా చేశానండి. చూస్తుంటే మీకు శనగపిండి చట్నీలా ఉంది కదా, శనగపిండి చట్నీయే కొంచెం వెరైటీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే పద్ధతిలో ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అంతా క్లియర్గా చెప్తానండి. ఇది ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ ఏ టిఫిన్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి మనకి ఎక్కువ టైం పట్టదు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఏం అవసరం లేదండి. మెయిన్ శనగపిండి ఉంటే సరిపోతుంది మనకి. చాలా సులభంగా చేసుకోవచ్చండి ఇది. రెండు నిమిషాల్లో ఈ చట్నీ అనేది మనకి రెడీ అయిపోతుంది. రోజు తినే పప్పుల చట్నీలు ఇష్టం ఉండదు కదండి, రోజు తినాలనిపించదు కాబట్టి అలాంటప్పుడు ఈ విధంగా చట్నీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. ఇది మనం తినేటప్పుడు సాంబార్ తిన్న ఫీలింగ్ ఉంటుంది, అంత టేస్ట్ బాగుంటుందండి. ముందుగా దీనికోసం నేను ఒక గిన్నె తీసుకుని దీంట్లో రెండు స్పూన్ల శనగపిండి వేసుకుంటున్నాను. నేను చేసే కొలత ఇంట్లో నలుగురికి అయితే సరిపోతుందండి. శనగపిండి వేసుకున్న తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్టు, ఇంకా సగం స్పూను కారం కూడా వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకుంటున్నానండి. చూడండి, వాటర్ని వేసుకున్న తర్వాత ఈ శనగపిండి ఉండలేకుండా కలుపుకోవాలి. స్పూన్ తోటైనా కలుపుకోవచ్చు, లేదంటే మనము చేతితోటైనా సరే కలిపేసుకోవచ్చండి. ఉండలేకుండా కలిసిపోయిన తర్వాత మిగిలిన వాటర్ కూడా దీంట్లో వేసేసుకున్నాను. చూడండి, ఇంత పలచగా ఉండాలి. ఈ శనగపిండి కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత దీంట్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. మనము వెంటనే చట్నీ చేయాలనుకున్నప్పుడు ఈ చట్నీ ప్రిపేర్ చేసేయచ్చండి, చాలా సులభంగా రెడీ అయిపోతుంది ఇది. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లో తాలింపు దినుసులు వేసుకుంటున్నానండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి కొంచెం అంతా కరివేపాకు కూడా వేసుకుని ఇవన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి నేను సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క అండి. ఈ అల్లం ముక్క వేయడం వల్ల ఈ చట్నీకి మంచి టేస్ట్ అనేది ఉంటుంది. అల్లం ముక్క మనము చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకుని దీన్ని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. దీన్ని మాడిపోకుండా మంట మనము సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కలిపెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. ఎందుకంటే శనగపిండి అంతా అడుక్కెళ్ళిపోతుంది కదా, అందుకని ఒకసారి ఇలా కలిపేసుకుని ఈ తాలింపులో వేసేసుకోవాలి.
మీకు బాగా పలుచగా కావాలనుకుంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువ వేసుకోవచ్చండి. ఇది మనకి ఉడుకుతూ ఉంటే చిక్కబడిపోతుంది. శనగపిండి వేసిన తర్వాత దీన్ని ఒకటి రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలోని, లేకపోతే శనగపిండి అనేది అడుగంటేస్తుంది. చూడండి, చూడడానికి మంచి కలర్ఫుల్గా ఉంది కదా, తినడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇలా కలుపుతూ దీన్ని ఉడికించుకోవాలి. ఇది ఒకసారి పొంగొస్తే సరిపోతుందండి. ఈ శనగపిండి చట్నీ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇలా ఉడుకుతూ ఉంటేనే శనగపిండి అనేది చిక్కబడిపోయి మనకు కొంచెం చిక్కగా అయిపోతుందండి. ఇది వేడి మీద కన్నా చల్లారి కొద్దీ ఇంకా టైట్గా అయిపోతుందండి ఇది శనగపిండి చట్నీ. ఇలా పొంగొచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చట్నీ అనేది మనకి రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా తక్కువ ఐటమ్స్ తోటే ఈ చట్నీ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఒకసారి దీన్ని చేసుకున్నారంటే కనుక మీరు ఎప్పుడు శనగపిండి చట్నీ చేసినా ఈ విధంగానే చేసుకుంటారండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కొంతమంది పిల్లలైతే ఈ శనగపిండి చట్నీలు ఉల్లిపాయలు, టమాటాలు, ఇంకా మనం క్యారెట్ అవి వేసుకుంటాం కదా, అవి ఇష్టపడరు కదండి. అలాంటి వాళ్ళకి ఈ చట్నీ చాలా బాగా నచ్చుతుంది. దీంట్లో కొద్దిగా సాంబార్ పొడి వేసుకున్నారంటే మనకి సాంబార్ టేస్ట్ అనేది ఉంటుందండి. చట్నీ రెడీ అయిపోయింది కదా, దీన్ని నేను మా హోటల్లో ఇడ్లీ తెచ్చుకున్నానండి. ఆ ఇడ్లీతోటి టేస్ట్ చేస్తాను. ఎందుకంటే చట్నీ మొత్తం అయిపోయిందండి హోటల్లోది, అందుకని నేను ఇలాగ కొద్దిగా ఈ చట్నీ అనేది చేసుకున్నాను. ఇడ్లీలో వేసుకొని తింటున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే నేను చాలాసార్లు ఈ విధంగా చేశానండి. దీన్ని మహారాష్ట్ర స్పెషల్ స్పెషల్గా చేస్తారండి అక్కడ. అక్కడ దీన్ని పిట్లా అని పిలుస్తారు. మనమైతే దీన్ని శనగపిండి చట్నీ అంటాం కదా. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, నాకైతే చాలా బాగా నచ్చుతుంది. దీంతో మనము ఇడ్లీ తిన్నా సరే ఏది తిన్నా సరే తినే కొలది తినాలనిపిస్తుందండి. ఇంకా వేడి వేడిది ఇలా చేసుకొని తింటే కనుక మనము నాలుగు ఇడ్లీ తినేవాళ్ళు ఖచ్చితంగా రెండు మూడు ఎక్కువైతే ఎక్కువే తింటారండి. ఇది దోశల్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది, పూరీల్లోకైనా సరే చాలా బాగుంటుందండి. పూరీల్లోకి మనము దీన్ని కొంచెం చిక్కగా చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ ఇడ్లీ పైన వేసుకుని తింటూ ఉంటే సాంబార్ తిన్నట్టే ఉందండి నాకైతేని. తినే కొలది తినాలనిపిస్తుంది. ఇడ్లీ చల్లగా అయిపోయినా కానీ ఈ చట్నీ అనేది వేడిగా ఉంది కాబట్టి చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.